చెందిన మల్లకొల్ల సిద్ధరాములు అనే వ్యక్తి ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి మిర్జాపల్లి గ్రామ శివారులో గల తన పొలంలో గల బర్ల షెడ్డులో తను రెగ్యులర్గా ఎప్పటిలాగానే బర్లను దూడలను ఆ, షెడ్లో కట్టేసి నేను రాత్రి ఇంటికి వెళ్ళి రా రాత్రి పది గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఆ ఒక సంవత్సరం వయసు గల దూడను ఆ, బలవంతంగా బలాత్కారం చేస్తుండగా అతను పట్టుకొని ఆ, విచారించగా అతని పేరు రోహిత్ అని చెప్పినాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈ రోజు వచ్చి పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై ఆ, కేసు నమోదు చేసుకొని విచారణ నిమిత్తం ఆ, సీన్ సీన్ ఆఫ్ క్రైమ్ కి రావడం జరిగింది. ఇటు విషయంపై చట్టరీత్యా ఆ, చర్యలు తీసుకోబడతాయి. అదైతే ఏం కాదు చెప్తున్నాం.
నేను తీసుకున్నాక మీరు తీసుకో.
నాది మిర్జాపల్లి గ్రామం, చిన్నశంకరంపేట మండల్. నాకు డైరీ ఫామ్ ఉంది పొలం దగ్గర. కంపెనీలు దగ్గర ఉంటాయి. కంపెనీ బీఆర్ బీఆర్ వాళ్ళు ఒక అతను వచ్చి నేను సీసీటీవీ ఫుటేజీలో చూశాను. అందులో బర్రెను కొట్టడం, దుడ్డెలను మానభంగం చేయడం అలాంటివి చేయడం జరిగింది. గత పది రోజుల నుంచి నడుస్తుంది. సీసీ కే అంతకుముందు సీసీ కెమెరాలు లేకు లేకుండే షెడ్ల సీసీ కెమెరాలు ఫిట్ చేయడం వలన మాకు ఆ వ్యక్తి ఐడెంటిఫై అయ్యిండు. పైన ఆ రూట్లో మనుషులు కూడా వెళ్తుంటారు. మాకు కొంచెం అడవి ప్రాంతం ఉంటుంది. దీనిపైన చర్య తీసుకోగలరని మన ఎస్ఐ సార్ గారిని కోరుచున్నాను.
మిర్జాపల్లి మండలం చిన్నశంకరంపేట. ఐదు పది పట్టభూమి ఉంటే అందులో షెడ్ వేసుకున్నాం, బర్ల షెడ్డు. పది బర్రెలు ఉన్నాయి, ఒక ఐదారు దుడ్డలు ఉంటాయి. ఈ కంపెనీ వాళ్ళు వచ్చి దొంగలు అనుకుని ఇంతకుముందు పది తారీఖు నాడు చేసిర్రు. మళ్ళీ సీసీ కెమెరా పెట్టుకున్నాక దొరికితే వీళ్ళు వచ్చి కంపెనీ వాళ్ళు వచ్చి వీళ్ళు మానభంగం చేస్తారు, దుడ్డల కాళ్ళు కట్టి ఖరాబ్ చేస్తారు, అన్నీ చేస్తారు.
పన్నెండు తారీఖు నాడు చేశారు.
పోలీసు వాళ్ళకి అప్పగించినాము. దానికి మాకు అధికారులు తీసుకోవాలి. లేకుంటారు వాళ్ళు అధికారులు మా మీద చర్య తీసుకోవాలి. వాళ్ళ కంపెనీలను బయటకు రాకుండా చేయాలి, బయటకు వెళ్ళద్దు వాళ్ళు.
మొత్తం అద్దామంటే రాక రాకుండా మొత్తం ఘోరం.